అందరికీ షాలోమ్. మీతో ఒక మాట. ఒక గ్రామంలో ఒక చిన్నోడు ఉన్నాడు. అయితే ఆ చిన్నోడి యొక్క కుటుంబం ఒకప్పుడు ఉన్నతమైన స్థితి జీవితం, బాగా ధనవంతులుగా జీవించేవాళ్ళు. అయితే తన తండ్రి యొక్క తాగుడుని బట్టి ఆ చిన్నోడి యొక్క కుటుంబం అంతా ఒకప్పుడు ధనవంతుడిగా జీవించినటువంటి తన జీవితం తర్వాత తన జీవితం అంతా కడు పేద స్థితిలోకి మారిపోయింది. ఎందుకు అంటే తన తాగు తన తండ్రి అయిన తాగుడు బట్టి తన కుటుంబం అంతా చివరికి ఎట్లా మార్చబడిందంటే తినడానికి తిండి లేక, కట్టుకోవటానికి బట్టలు లేక, చివరికి తన జీవితము తన కుటుంబం అంతా నడవడమే కష్టమైపోయింది. అయితే ఆ చిన్నోడు బాగా చదివేవాడు. ఆ చిన్నోడు చదువులు బాగా చదువుతున్నాడని తన తల్లి బాగా చదివించాలని ఒక ఇంట్లో జీతం చేస్తూ రెండున్నర రూపాయలు ఆ జీతంతో తన కుమారుని బాగా చదివించాలని ఆశతో ఒక క్రిస్టియన్ హాస్టల్లో చేర్పించింది. అయితే ఆ క్రిస్టియన్ హాస్టల్లో చదువుతున్నటువంటి ఆ చిన్నోడు యేసయ్య గొప్ప దేవుడని, యేసయ్య రక్షకుడని, యేసయ్య బతుకు మార్చేవాడని, యేసయ్య విడిపించేవాడని తను తెలుసుకొని యేసయ్య సన్నిధికి వెళ్ళటం, యేసయ్య వాక్యాలు నేర్చుకోవటం, దేవుని మీద ఆధారపడటం నేర్చుకున్నాడు. అయితే తన కుటుంబ పరిస్థితి ఇంకా కడు దీనంగా మార్చబడితే, అయితే ఇంకా తన జీవితంలో ఎవరు మార్చలేరు, ఈ బతుకు బతకటం కంటే చచ్చిపోవడం నయం అని తను ఒక నది యొద్దకు వెళ్ళి ఇంకా ప్రాణాలు చచ్చిపోదామని ఆ నదిలో దూకిపోదాం అని కొద్ది నిమిషాల్లో దూకపోతున్న సమయానికి ఒక పెద్ద ఆయన ఆయనకి కనపడి, చిన్నోడా ఎందుకు చచ్చిపోవాలనుకుంటున్నావు, ఎందుకు నాట్లా అనాలోచితంగా ఉన్నావు అని ఆ చిన్నోడిని ఆ నది ఒడ్డుకు తీసుకొని వచ్చి ఆ పెద్ద మనిషి, భయపడబాకు నాన్న, దేవుడు నీకు మేలు చేస్తాడు, నీ జీవితం మార్చబడిద్ది, నీ కుటుంబం మార్చబడిద్ది, నీ జీ ఇప్పుడు ఎట్లాగైతే ఏడుస్తున్నావో అంతకు రెండంతలుగా నువ్వు నవ్వుతావు అని ఆ చిన్నోడికి ఆ మాటలు చెప్పి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఆ పెద్ద మనిషి హఠాత్తుగా మాయమైపోయాడు. అనుకున్న మాట ఏంటి, ఈ పెద్ద మనిషి ఇప్పుడు దాకా నాతోనే ఉన్నాడే, ఇప్పుడేమైపోయాడు అని అనుకుంటుంటే చిన్నోడు దేవుని గురించి ఎరిగిన వాడు కాబట్టి యేసయ్య నాతో మాట్లాడాడు అని అనుకొని నా చావు నుండి విడిపించాడు అని దేవుని సన్నిధికి వెళ్ళడం ప్రారంభించాడు. జరిగిన వాస్తవం ఏంటంటే తను ఎప్పుడైతే తను అనుకుంటున్నటువంటి భయపడుతూ చచ్చిపోదాం అనుకుని ఆ పరిస్థితుల్లో మరలా దేవుని వైపు త్రిప్పబడి మరలా దేవుని మీద ఆధారపడ్డాడో, మరలా దేవుడు చేసిన కార్యం ఏంటంటే దేవుడు తన కుటుంబాన్ని మార్చాడు, తన తాగుడు వ్యసనాల నుండి విడిపించాడు, తన కుటుంబం అంతా మరలా దేవుని సన్నిధిలో కట్టబడింది, మరలా తన కుటుంబం అంతా పూర్వ వైభవంతో దేవుడు నింపాడు. కాబట్టి ప్రియా దేవుని జనాంగమా, ఎంతోమంది జీవితాలలో భయాన్ని భయపడుతూ జీవితమే వ్యర్థము, ఎంతోమంది యవనస్తులు అమ్మాయి మోసం చేసిందని, ఎంతోమంది పెద్దవాళ్ళు నా భర్త తాగుడు నుండి విడిపించట్లేదు విడిపించబడలేదని, ఎంతోమంది ఆడ మనుషులు తన తాగుడు బట్టి కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయని, ఎంతోమంది బతకటం కంటే ఉరేసుకొని చచ్చిపోదాం, మా జీవితం వ్యర్థం, ఈ బతుకు బతకటం కంటే జీవితమే వ్యర్థమని ఎంతో మంది మరణం భయంతో జీవితమే నష్టమని ఎంచుకుంటున్నారా? అయితే ఈ పూట మీతో ఒక మంచి మాట చెబుతున్నానండి. ఈ నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో రాయబడింది, యెహోవా మీ పక్షమున యుద్ధం చేయును, కాబట్టి భయపడొద్దు అని దేవుని వాక్యం సెలవిచ్చిందండి. ఈ పూట మీరు మరణ భయాల్లో ఉన్నారా? ఏ సమస్యలు సమస్యలను బట్టి, శోధనలను బట్టి, ఇరుకులను బట్టి, నిందలను బట్టి, అవమానాలను బట్టి, ఒకవేళ కుటుంబ పరిస్థితులను బట్టి చావే పరిష్కారం అనుకుంటున్నారా? చావు పరిష్కారం కాదండి. యెహోవా.